గొర్లవానిపాలెం గ్రామంలో గతంలో జరిగినటువంటి 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో 300 మంచి మెజారిటీ ఇవ్వడం జరిగింది. తర్వాత స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా మంచి మెజారిటీ సర్పంచ్గా 500 మీరు చూసేవాళ్ళు. ఏ పనుల కోసమైనా వెళ్ళేటప్పుడు ఎంత ఇబ్బంది పడేవాళ్ళు. కానీ ఈరోజు మా గ్రామానికిలో మిమ్మల్ని అందరినీ కూడా మాతో సమానంగా చూస్తూ మీ అందరిలో మీరు భాగమై ఈరోజు మాతో కలిసి ఈరోజు ఉంటున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాలా సమస్యల కోసం సమస్యల మీద వస్తూ ఉంటారు. ఎమ్మెల్యేతో నిత్యం పనులు ఉంటాయి. మన ఎమ్మెల్యే గారు మన మనిషి ఇక్కడే రాంపురంలో ఉంటారు. నిత్యం ఏదో పనులు ఉంటాయి మనకి. మనకి ప్రత్యర్థి పార్టీ నుంచి వచ్చినటువంటి పంచకర్ల రమేష్ బాబు గారు వాళ్ళ ఇల్లు ఎక్కడో తెలీదు, మనకి ఏ కష్టం వస్తే ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, నిత్యం ఏదో పని ఉంటుంది, ఏ ఊరు వెళ్ళాలో తెలీదు. రేపొద్దున్న మన గ్రామానికి కొంతమంది తీసుకొని వస్తారు ఆయన్ని, వాళ్ళకి కూడా తెలియదు వాళ్ళ ఇల్లు ఎక్కడ అనేది. అలాంటి తరుణంలో మన స్థానికంగా మనతో పాటే ఉండే వ్యక్తి, మనందరం మనిషి, మన అదీప్ రాజు గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకోవాల్సిన అవసరం మనందరి పైన.
ముఖ్యంగా ఈ ప్రాంతంలో జేఎన్ఆర్ కాలనీకి సంబంధించిన సమస్యలు, ఈ ప్రాంతంలో మీకు ఇక్కడ లోకల్ నాయకులు తెలియదు, ఈ ప్రాంతంలో లోకల్గా ఉన్నటువంటి ఆఫీసులు తెలియదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి లోకల్గా ఇబ్బందులు చాలా రకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ వాలంటీర్లు నేరుగా మీ ఇంటికి వచ్చి మీ పేర్లు నమోదు చేసుకొని మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకొని, బ్యాంకు బుక్ తీసుకొని మీ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకాన్ని కూడా మీ దగ్గర తీసుకొని అయితే ఇవన్నీ యొక్క కార్యక్రమాలను కూడా మీకు అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఇంకొకసారి మనం గెలిపించుకొని మళ్ళా మళ్ళా వచ్చే 5 ఏళ్ళు కూడా మనం సంతోషంగా సుఖంగా ఉండాలంటే మళ్ళీ మీరు ఫ్యాన్ గుర్తు మీద 2 ఓట్లు వేయాలి. ఒకటి బోడి ముత్యాల నాయుడు గారికి, 2 అన్నంరెడ్డి అదీప్ రాజు గారికి ఎమ్మెల్యేగా వేసి మీరు మా యొక్క గోపి గారు చెప్పినట్టు మొత్తం కాలనీ కాలనీ ఓట్లన్నీ ఒకే ఒక అభ్యర్థి పడాలి. బోడి ముత్యాల నాయుడు గారికి అదీప్ రాజు గారు తప్పించి వేరే గుర్తు మీద ఒక ఓటు కూడా వెళ్లకుండా మీరు అందరూ వేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
అని ఎంత దుర్మార్గమైనటువంటి ప్రతిపక్షం అంటే, నా ఫోన్ తేమ్మా, ఎంత దుర్మార్గమైనటువంటి ప్రతిపక్షం అంటే ఈరోజు వాలంటీర్లు పెన్షన్ తీసుకెళ్లి ఇంటికి తీసుకెళ్ళిస్తే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఎన్నికల ముందు మంచి పేరు వచ్చేస్తుందేమో అని దాని మీద వాళ్ళు కూడా ఆ వాలంటీర్లు పెన్షన్ తీసుకెళ్ళి ఇవ్వకూడదు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ పిచ్చి మరి వాళ్ళు ఆనందం పడుతున్నారంటే ఇంతకన్నా దురదృష్టం ఏంటి? ఇప్పటి వరకు ప్రతి నెల కూడా ఇంటికి పెన్షన్ తెచ్చిస్తుంటే ఈ నెల మాత్రం మరి ఎందుకు పెన్షన్ ఇంటికి రాలేదు? మళ్ళీ లైన్లో నిలబడి మళ్ళీ గంటలు గంటలు ఎండల్లో నిలబడి తీసుకునేటువంటి పరిస్థితి ఏంటి? అంత అక్కసా మీకు పేదవాళ్ళంటే అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈరోజు మీకు చెప్తున్నాను చూడండి, మీకు ఈరోజు చూపిస్తాను. అంటే టీడీపీ నాయకులు ఏ రకంగా వాళ్ళకి పేదలంటే ఎంత చిన్న చూపో ఎంత అహంకారమో ఇవాళ మీకు చూపిస్తాను. నేను కనబడుతున్నారమ్మా, ఏ పార్టీ నాయకుడైనా, ఈయన ఏ పార్టీ నాయకుడైనా ఏ కండువా కప్పుకున్నాడు? తెలుగుదేశం కండువా కప్పుకున్నాడా? ఈయన టీడీపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి. ఈయన మాట్లాడేటువంటి మాటలు ఒకసారి వినండి.
పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామా చేస్తారు, అంత బాగా అక్కడ ఇబ్బంది పడలేము. ఈడిచ్చే 3000 కదా, లేకపోతే చచ్చిపోతారా?
వీడిచ్చే 3000 లేకపోతే చచ్చిపోతారా? అదా పేదలంటే మీకు ఉన్నటువంటి గౌరవం. మళ్ళీ మనందరికీ కూడా మంచి పరిపాలన అందాలన్నా, పెన్షన్లు ఇంటికి తెచ్చిచ్చేటువంటి కార్యక్రమం కొనసాగాలన్నా, రేషన్ ఇంటి దగ్గరికి తెచ్చిచ్చేటువంటి కార్యక్రమం కొనసాగాలన్నా మళ్ళీ మనం చేయాల్సిందేంటి? జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే ఈ పథకాలన్నీ కూడా మనకు కొనసాగుతాయి. కాబట్టి మనందరం కూడా రేపు మే నెల 13వ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో మనకి 2 ఓట్లు ఉంటాయి. ఒకటి ఎమ్మెల్యే, ఒకటి ఎంపీ. రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో మీరు అందరూ కూడా గెలిపిస్తారని చెప్పి, ఆశీర్వదిస్తారని చెప్పి, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ముఖ్యమంత్రిగా చేస్తారని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ, మరి ఈరోజు స్థానిక రాజకీయాల కోసం ఒక 2 నిమిషాలు మాట్లాడాలి. ఇదే పంచకర్ల రమేష్ బాబు గారు ఆయన ఇదే పార్టీలో ఇప్పుడు ఉన్నటువంటి జనసేనలోనే నేను కొనసాగుతాను అని చెప్పేటువంటి దమ్ముందా? ఫస్ట్ ప్రజారాజ్యం, ప్రజారాజ్యం నుంచి కాంగ్రెస్, కాంగ్రెస్ నుంచి యలమంచిలిలో టీడీపీ, అక్కడ అయిపోయిన తర్వాత వైజాగ్లో వైసీపీ, మళ్ళీ ఇవాళ పెందుర్తిలో జనసేన. ఏ రోజు ఏ పార్టీలో ఉంటాడో, ఏ రోజు ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తాడో ఎవ్వరికీ కూడా తెలియదు. నిన్న మాట్లాడుతున్నారు ఆయన, ఒకసారి ఆ వీడియో చూడండి, చాలా చక్కగా మాట్లాడాడు. ఆయన అంటాడు, నేను ఎక్కడుంటానో తెలియదు అంటున్నారు అదీప్ రాజు, నేను కూడా ఈ మధ్యన సుజాత నగర్లో 2 స్థలాలు చూసుకున్నాను, నన్ను గెలిపిస్తే నేను సుజాత నగర్లో అందుబాటులో ఉంటాను అంటున్నాడు. అంటే ఓడిపోతే ఈ జనాలను వదిలేసి మళ్ళీ పోవడమే. కానీ నేను అలా కాదు, మంచైనా చెడైనా నా రాజకీయ జీవితం అంతా కూడా ఈ పెందుర్తి నియోజకవర్గంలోనే ఉంటాను, మీ ప్రజలకే నా రాజకీయ జీవితం అంకితం అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మీరందరూ కూడా మీ అమూల్యమైనటువంటి ఓటుని, మన గుర్తేంటమ్మా, మన గుర్తేంటి? ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలి. మనకి రేపు పోలింగ్ బూత్కి వెళ్ళేసరికి రెండే గుర్తుండాలి, మైండ్లో రెండే ఉండాలి. మన గుర్తేంటి? మన నాయకుడు ఎవరు? మన నాయకుడు జగన్, మన గుర్తు, మన నాయకుడు, మన గుర్తు fan Jagan, Jagan fan, fan Jagan, Jagan fan. ఈ రెండే మన మైండ్లో ఉండాలి. ఆ పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళేసరికి మైండ్లో జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు చేసుకోవడం, ఫ్యాన్ గుర్తు మీద బటన్ నొక్కడం, ఈ రెండే మనం చేస్తే మళ్ళీ అత్యధిక మెజార్టీతో మనం గెలవడం ఖాయం. ఈ సంక్షేమ పథకాలు కూడా అందరికీ అందుతాయని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇక్కడికి విచ్చేయగానే ఇంత చక్కగా పూలతో హారలతో నన్ను ఆహ్వానించి ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్, జై జగన్.